ఓం నమో భగవతే వాసుదేవాయ.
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 ఓం అజ్ఞానతిమిరాంతస్య జ్ఞానాంజనశలాకయా చక్షుర్మిళితం येन తస్మై శ్రీ గురువే నమః. శ్రీ చైతన్య మనోభీష్టం స్థాపితం येन భూతలే స్వయం రూప కదా మహ్యం దదాతి స్వపదాంతికం. వందేహం శ్రీ గురు శ్రీయుతపదమం శ్రీ గురుం వైష్ణవం చ శ్రీరూపం సాగ్రజాతం సహగణ రఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజన సహితం కృష్ణ చైతన్య దేవో శ్రీ రాధా కృష్ణ పాదం సహగణ లలితా శ్రీ విశాఖాన్వితం చ. హే కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికా కాంత రాధా కాంత నమోస్తుతే. తప్త కాంచన గౌరంగి రాధే వృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామిన్ ఇతి నామినే. నమస్తే సరస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. పదకొండవ స్కందం మూడవ అధ్యాయం పుస్తకము అంటే మొదటి భాగం, అలానే ఏడవ స్కందం పుస్తకము, ఒకటవ స్కందం పుస్తకం, చైతన్య చరితామృత మధ్యలీల ఇరవైవ అధ్యాయం పుస్తకం. ఓకే, ఇదా నూట ముప్పై ఐదు.
ఇంకోటి
ఏడవ స్కందం, ఒకటవ స్కందం, చైతన్య చరితామృత మధ్యలీల ఇరవైవ అధ్యాయం, రెండవ అధ్యాయం అరవై ఆరవ శ్లోకం, అరవై ఆరవ శ్లోకం. సో ఇక్కడున్న ప్రతి ఒక్కరూ ఆనందాన్ని కోరుకునే ఇక్కడికి వచ్చారని అనమాట. ఎవరైనా కానీ నేను ఒక ప్లేస్కి వెళ్తాను, ఒక పని చేస్తాను, ఆ దానివల్ల నాకు బాధ వస్తుంది అని అంటే ఎవడు చేయడు. ఏమో మరి నాకు తెలియదు, ఇంక అంతకన్నా మూర్ఖులు ఇంకెవరు ఉంటారో. ఆ ఇరవయవ అధ్యాయం మధ్యలీల. సో ఆ ఆనందాన్ని అన్నటువంటిది ఎక్కడ దొరుకుతుంది అన్నటువంటి సొల్యూషన్ అన్నటువంటిది ఇవాల్టి శ్లోకంలో ఉంది. సో తప్పకుండా దీని గురించి తెలుసుకుందాము. అండ్ నాతో పాటు రిపీట్ చేయండి. హరే కృష్ణ. నాస్తి బుద్ధిరయుక్తస్య
నాస్తి బుద్ధిరయుక్తస్య
నచాయుక్తస్య భావన
న చ యుక్తస్య భావనా
నచ భావయతః
న చ భావయతః
నచ భావయతః శాంతి
న చ భావయతః శాంతి
రసస్ రసస్తస్య కుతః సుఖం.
సుఖం.
నాస్తి బుద్ధిరయుక్తస్య
నాస్తి బుద్ధిరయుక్తస్య
నచాయుక్తస్య భావన
న చ యుక్తస్య భావనా
నచ భావయతః శాంతి
న చ భావయతః శాంతి
రసస్తస్య కుతః సుఖం. న అస్తి ఉండదు, బుద్ధి దివ్యమైన బుద్ధి, అయుక్తస్య కృష్ణ భక్తి.
నాస్తి ఉండదు బుద్ధి దివ్యమైన బుద్ధి అయుక్తస్య.